ఏదైనా నేను చెప్తే మాత్రం ఎక్కడ ఉంది మరి ఏసు గురించి ఎక్కడ ఉంది రక్తం గురించి ఎక్కడ ఉంది పాపం గురించి ఎక్కడ ఉంది మరి ఊపులో కొట్టుకోవచ్చు కదా వెళ్ళి భవిష్య పురాణం అది గది భవిష్య పురాణం పైన చూడండి పేరు భవిష్య మహా పురాణం అని అందులో ఆ లోపుల పేజవి చూడండి జాగ్రత్తగా ఆ పైన చూడండి శాలివాహనుడు ప్రభు అనే మాటలు ఉన్నాయి ఒకనాడు యువ పురుషుడు ఉంది శాలివాహన చక్రవర్తి హిమగిరి శిఖరం మీదికి వెళ్ళాడు అక్కడ హోణదేశ మధ్యంలో నున్న పర్వతంపై అతనికి ఒక సుందర పురుషుడు కనబడ్డాడు అతని శరీరం గౌరవర్ణ కాంతులను ప్రసరింపజేస్తుంది ఏమండి అతన్ని చూడగానే అప్రయత్నగా కలిగిన ప్రసన్న భావంతో చక్రవర్తి అడిగాడు మహానుభావ మీరెవరు అని అప్పుడు ఆయన అన్నాడు నేను ఈశపుత్రుడను అంటే దైవకుమారుడను కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను పెండ్లైన ఆమె శ్రీమతి పెండ్లికాని ఆమె కన్యా కుమారి అంటారు కుమారి గర్భము నుండి ఉత్పన్నమైన వాడను నేను మ్లేశ ధర్మ ప్రచారకుడను సత్యవ్రత స్థితుడను అని యేసు తన గూర్చి తాను చెప్పుకున్నాడని శాలివాహనుడు సాక్ష్యం ఇచ్చినట్టు భవిష్య పురాణంలో ఉంది అసలు మా హైందవ సాహిత్యంలో మీ యేసు గురించి ఎందుకుంటదండి బాబో మీదేదో మీరు చెప్పుకుంటారు నాయన అని చెప్పని మొత్తుకుంటున్నారు నా బాధ ఏంటంటే మన వాళ్ళ బాధ ఏంటంటే దేవుడు అన్యాయస్తుడు గాడు సోదర ఆయన నిజమైన దేవుడు ఆయన మీకు ముస్లిం సోదరులకి క్రైస్తవ సోదరులకి అందరికీ తన గుర్చి సమాచారం ఇన్ఫర్మేషన్ ఇచ్చున్నాడు ఆయన కొంచెం చూస్తే మీరు బతికిపోతారు నరకం తప్పించుకొని పరలోకం వస్తారని మేము కొట్టుకుంటుంటే వాళ్ళే మమ్మల్ని కొడతారు తిడతారు చంపుతామంటారు ఏదేదో అంటారు ఏమైనా సత్యనా సరే సత్యం చెప్పే సత్తం మీరే ఉన్నారు కదా స్వయంగా